Welcome to Priya's Gallery. ఈరోజు మనం తెలంగాణ స్పెషల్ సకినాలు, ఈ వింటర్ సీజన్కి చాలా మంచిదండి ఇది. సకినాల్లో నువ్వులు ఓమా వేస్తాం కదా, ఇది వింటర్ సీజన్కి చాలా మంచిది. ఆ ప్రొసీజర్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ 1 కేజీ బియ్యం తీసుకొని ఒక 3-4 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోండి. ఇవి రేషన్ బియ్యం అయితే ఇంకా మీకు మంచిగా వస్తుంది. తర్వాత ఒక నీళ్లు పోసి ఒక 8 గంటలు నానబెట్టుకోండి. నానబెట్టిన తర్వాత ఆ వాటర్ అందులోకి వెళ్ళి బియ్యం అన్ని తీసి పక్కన పెట్టుకొని ఒక క్లాత్ మీద ఇవన్నీ వేసి ఫ్యాన్ ఎండకు తగలకుండా నార్మల్ రూమ్లోనే ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత కొంచెం ఇలా తడిపోయిన తర్వాత వీటిని పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకుంటే చూడండి, ఇవి తడి మనం 8 గంటలు నానబెట్టుకొని తర్వాత ఆరబెట్టుకొని ఇలా పట్టించుకోవాలి. పిండి పట్టించుకున్నాక చూడండి, పిండి ఇలా మంచిగా ముద్దగా ఉంటుంది. సో దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఓమా, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒక కప్పుడు నువ్వులు మంచిగా గాలిచ్చుకొని వేసుకోండి. అన్నిటిని మంచిగా కలిపేసి తర్వాత దీంట్లోకి వాటర్ పోస్తూ మామూలుగా చపాతీ పిండిలాగా కలుపుకోండి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోండి. కలుపుకొని దీన్ని పక్కకు పెట్టుకొని ఒక క్లాత్ వేసుకోండి. కింద వేసి దానిపైన చేయాలన్నట్టు మనం ఇక్కడ. సో పిండిని కొంచెం కొంచెంగా ప్లేట్లోకి తీసుకొని కొంచెం కలిపితే దాన్ని ఇలా మంచిగా చూడండి జిగా కనిపిస్తుంది వాళ్ళ దగ్గరకు వస్తుంది. తర్వాత దాన్ని ఇలా సన్నగా వేళ్ళ మధ్యలో ఇలా ఇలా అనుకుంటూ ఇలా చుట్టుకోవాలన్నట్టు. సో ఇలా చుట్టుకుంటూ మీరు చేసుకోవాలి. ఇలా మీరు క్లాత్ మీద కనుక చేస్తే ఏమైందంటే ఈ పిండిలో ఉన్న వాటర్ అనేది ఆ క్లాత్ పీల్చుకొని ఒక 10-15 మినిట్స్ వరకు వాటర్ అంతా పీల్చుకొని కొంచెం డ్రై అవుతాయి. అప్పుడు తీసుకొని మనం దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నట్టు. సో చూడండి, ఇలా మీకు ఎంత వీలైతే అన్ని 4-5 రౌండ్స్ అలా వేసుకోవచ్చు, మన ఓపిక బట్టి. ఎంత సన్నగా చేసుకుంటే అంత బాగుంటాయి, అంత క్రిస్పీగా ఉంటాయి అన్నట్టు. సో నువ్వులు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటాయి, అవి తింటుంటే పండుగ తగిలి బాగుంటాయి. సో తర్వాత కొంచెం అవి ఒక 5 to 10 minutes వరకు డ్రై అవుతాయి. కొంచెం ఆరిన తర్వాత వాటిని ఇలా ఒక్కొక్కటిగా ఒక ప్లేట్తో తీసుకుంటే ఇంకో ప్లేట్తో వేసుకోవాలి. అలా ఒక స్టెప్స్ లాగా 4-5 పెట్టుకొని ఒకటేసారి ఆయిల్లో వేసి మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఇవి కొంచెం కాగిన తర్వాతనే వాటిని కదిలించాలి, ముందే కదిలిస్తే విరిగిపోతాయి. సో కొంచెం ఆయిల్లో వేసిన తర్వాత కదిలించుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారిన తర్వాత తీసేసుకుంటే అంతే. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ సీజన్కి పర్ఫెక్ట్గా ఉండే నువ్వులు ఓమా ఇవన్నీ మనకి ఇప్పుడు వింటర్ సీజన్లో చాలా మంచిది కదా. సో అలాంటి హెల్దీ అప్పాలు అన్నట్టు ఇవి సకినాలు. Thanks for.